Om Namo Venkatesaya. Welcome to our channel trip to trip. నేను మీ నటరాజ్. ఈ రోజు వీడియో వచ్చేసి తిరుమల tirupati దేవస్థానం నుండి శ్రీవారి భక్తుల కోసం ఒక తీపి కబురు ఉందండి, అలాగే ఒక చేదు కబురు కూడా ఉంది. సో ఆ అప్డేట్స్ అన్ని మీకు నేను వివరంగా చెప్తాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి శ్రీవారి టికెట్ల గురించి, అలాగే సెకండ్ వన్ వచ్చేసి tirupati లో అలిపిరి వద్ద ఇచ్చే శ్రీనివాస దివ్యానుగ్రహ టికెట్ల గురించి, అలాగే SSD టోకెన్స్ ఏవైతే ఉంటాయో టైమింగ్స్ కూడా చేంజ్ చేయడం జరిగిందండి. ఆ విశేషాలన్నీ కూడా నేను క్లియర్ గా ఏ టు జెడ్ మీకు వివరంగా చెప్తానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది అనమాట. ఓకే, మనం ఎప్పుడు తీపి కబురు గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఫస్ట్ వన్ వచ్చేసి తీపి గురించి మాట్లాడుకుందాం. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి తిరుమల tirupati దేవస్థానం కొండపైన ఏవైతే Srivani trust tickets ఉంటాయో ఆ టికెట్స్ టైమింగ్స్ కూడా చేంజ్ చేయడం జరిగింది. సో భక్తులకు యూజ్ఫుల్ అప్డేట్ అనమాట. యాక్చువల్గా ఈ శ్రీవాణి ట్రస్ట్ అంటే అంటే చాలా మందికి తెలియదు. యాక్చువల్గా శ్రీవాణి ట్రస్ట్ అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అనమాట. సో ఎక్కడైతే దేశంలో శ్రీవారి పేరు మీద ఆలయాలు నిర్మించబడుతున్నాయో అందులో భక్తులు కూడా పార్టిసిపేషన్ చేయాలనే ఉద్దేశంతోనే దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి TTD చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఒక సదుద్దేశంతో ప్రారంభించడం జరిగిందనమాట. ఈ శ్రీవాణి టికెట్ కాస్ట్ వచ్చేసి ten thousand five hundred rupees ఉంటుంది. టెన్ థౌసండ్ అనేది స్కీమ్ కింద వెళ్తుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది దర్శనం టికెట్ అనమాట. అయితే ఏదైతే ఈ శ్రీవాణి టికెట్ ద్వారా దర్శనం TTD వారు మనకు కల్పించబడుతుందో ఇది వచ్చి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం అనమాట. I mean అంటే స్వామివారిని మనం జస్ట్ పది అడుగుల నుంచి చూడడం జరుగుతుంది. ఏదైతే చేంజ్ చేశారో అది వచ్చేసి ఇప్పుడు ఏం చేశారంటే ఏ రోజు టికెట్ తీసుకుంటే ఆ రోజే మనకు దర్శన భాగ్యాన్ని కల్పించడం జరుగుతుంది అనమాట. ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు కదా. ఇది వరకు ఏమైందంటే మనకు టూ డేస్ త్రీ డేస్ వరకు కూడా స్వామివారి దర్శనం కోసం వెయిట్ చేయాల్సి వచ్చేది. సో ఇప్పుడు అప్డేట్ చేసిన దాని ప్రకారం ఏదంటే మనం ఏ రోజైతే మార్నింగ్ టికెట్ తీసుకుంటామో ఈవినింగే మనకు దర్శనం భాగ్యాన్ని కల్పించడం జరుగుతుంది అనమాట. ఆన్లైన్లో ఫైవ్ హండ్రెడ్ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది, ఆఫ్లైన్లో థౌజండ్ టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. కొండపైన వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ టికెట్స్, అలాగే రేణిగుంట ఎయిర్పోర్ట్ లో టూ హండ్రెడ్ టికెట్స్ ఇస్తారనమాట. రేణిగుంట ఎయిర్పోర్ట్ లో మార్నింగ్ ఏడు గంటల నుంచి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఏవైతే ఆఫ్లైన్ లో ఇచ్చి ఎనిమిది వందల టికెట్లు ఉన్నాయో ఇది వరకు వచ్చేసి TTD ఈవో ఆఫీస్ దగ్గర ఇచ్చేటోళ్ళు. రీసెంట్ గా ఏం చేశారంటే అన్నమయ్య పక్కన ఉన్న భవనంకి మార్చడం జరిగింది అనమాట. ఇది వరకు మనం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుండి లైన్ లో ఉండి ఎయిట్ ఓ క్లాక్ టికెట్లు తీసుకునేటోళ్ళం. ఇప్పుడైతే ఏం చేశారంటే మార్నింగ్ పది గంటల టోకెన్లు తీసుకొని మనకు మధ్యాహ్నం నాలుగున్నరకే దర్శన భాగ్యం ఉంటుంది అనమాట. మీరు భక్తులు బాగా గమనించవలసింది ఏంటంటే శ్రీవారి టికెట్లు నెక్స్ట్ రోజు దర్శనం ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఏ రోజు మార్నింగ్ టికెట్ తీసుకుంటే మనకి ఈవినింగ్ నాలుగు గంటలకే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వన్ ద్వారా దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుంది అనమాట. ఇది మీరు బాగా గమనించండి. అలాగే భక్తులు బాగా గమనించవలసిన విషయం ఇక్కడ మరొకటి ఉందండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు. ఎవరైతే అడ్వాన్స్ బుకింగ్ లో ఆన్లైన్ లో ఎవరైతే అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా టికెట్లు బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం ఎటువంటి చేంజింగ్స్ ఉండవండి. యాజ్ యూజువల్ గా మార్నింగ్ పది గంటలకే దర్శనం ఉంటుందన్నమాట. ఎవరైతే ఆగస్ట్ నుండి ఆఫ్లైన్ లో టికెట్లు తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈవినింగ్ నాలుగున్నరకి దర్శనం ఉంటుందన్నమాట. ఇది మీరు బాగా గమనించగలరు. మరొకసారి చెప్తున్నాను, పదే పదే సార్లు చెప్తున్నాను, ఎవరైతే ఆఫ్లైన్ లో ఆగస్ట్ ఫస్ట్ నుండి శ్రీవారి టికెట్లు తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈవినింగ్ నాలుగున్నరకి దర్శనం ఉంటుందన్నమాట. యాక్చువల్ గా ఇది అనేది TTD వాళ్ళు ప్రయోగాత్మకంగా రన్ చేస్తున్నారండి. ఇది విజయవంతంగా సక్సెస్ అయితే దీన్నే ఫాలో అవుతారు. ఆల్రెడీ అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు టికెట్లు బుక్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి టైమింగ్స్ ఏం చేంజ్ చేయలేదు. నవంబర్ ఫస్ట్ నుంచి ఆన్లైన్లో తీసుకున్నా ఆఫ్లైన్లో తీసుకున్నా అందరు భక్తులు కూడా ఒకటే టైమింగ్స్ ఉంటాయి అనమాట. ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఉంటుంది దర్శనం. ఇక సెకండ్ వన్ వచ్చేసి తిరుమల tirupati దేవస్థానం నుండి భక్తులకు ఒక చేదు కబురు అని ముందే చెప్పుకున్నాం కదా, అదేంటంటే తిరుపతిలో అలిపిరి వద్ద ఇచ్చే శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్లు మాత్రం ఆగస్టు ఒకటి నుండి ఆఫ్లైన్లో కంప్లీట్గా టికెట్స్ ఇవ్వడం అనేది రద్దు చేయడం జరిగిందనమాట. జూలై ట్వంటీ ఫిఫ్త్ నాడే ఆన్లైన్లో మొత్తం టూ హండ్రెడ్ టికెట్స్ కూడా ఇష్యూ చేయడం జరిగిందనమాట. శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్ల కోసం ఎవరైతే సో ఆఫ్లైన్లో టికెట్ల కోసం వెయిట్ చేస్తారో వాళ్ళకి మాత్రం నిరాశ చెప్పచ్చు అనమాట. TTD కంప్లీట్గా ఆ టికెట్లు అనేది ఆఫ్లైన్లో ఇవ్వడం రద్దు చేయబడింది. దీని గురించి ఆల్రెడీ నేను ప్రీవియస్గా వీడియో చేశాను, కానీ ఆ రోజు ఉన్న కండిషన్ ప్రకారంగా నేను వీడియోలో అంత క్లారిటీగా చెప్పలేకపోయినా, ఎందుకంటే ఆ రోజు వర్షం పడుతుంది, క్లైమేట్ బాగా చేంజ్ అవుతుంది అనమాట. సో ఎంత తొందరగా వీడియో తీసి పెట్టాలనే ఉద్దేశంతో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడడం జరిగిందనమాట. ప్రీవియస్ వీడియో కావాలంటే చెక్ చేయండి, కింద ఆల్రెడీ కామెంట్లు చేశారు, ఒక్క ముక్క అర్థం కాలేదు భయ్యా, అలాగే నువ్వు చాలా ఫాస్ట్ గా మాట్లాడుతున్నావు, వాయిస్ క్లారిటీ లేదని చెప్తున్నారు. కానీ యాక్చువల్గా ఎందుకు అంత క్లారిటీ లేదని నాకు తెలుసు అనమాట. ఆ రోజు కంప్లీట్ గా వర్షం పడుతుంది. నా ఇంటెన్షన్ అంతా ఏంటంటే అంత తొందరగా వీడియో తీసి పెట్టాలన్నదే నా ఉద్దేశం అనమాట. సో వాయిస్ క్లారిటీ వస్తుందా రావట్లేదా ఇవన్నీ నేను చెక్ చేసుకోలేదు అనమాట. ఆ ఇన్కన్వీనియన్స్ కి సారీ అనమాట. సో యాక్చువల్ గా చెప్తున్నా కదా, TTD ఏవైతే నిర్ణయాలు తీసుకుంటుందో టికెట్ల చేంజ్ విషయంలో కానీ SSD టోకెన్ల విషయంలో కానీ, అంటే వాళ్ళ కారణాలు వాళ్ళకి ఎన్నైనా ఉండొచ్చు, శ్రీవారి భక్తులు చేరవేస్తే మంచిది అనేది నా యొక్క ఇంటెన్షన్ అనమాట. అదే ఆ వీడియోలో కూడా చెప్పాను. సో ఆ తీసుకున్న నిర్ణయాలు మనం తప్పు పడతలేదు, కానీ దాన్ని ఇమీడియట్ గా కాకుండా వన్ వీక్ బిఫోర్ గానే శ్రీవారి భక్తులకు చేరవేస్తే మంచిది అనేది నా యొక్క ఉద్దేశం, నా ఇంటెన్షన్. యాక్చువల్గా ఈ విషయంలో మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. సో ఈ ఒపీనియన్ మీద మీ కామెంట్ మాత్రం తెలియజేయండి. అలాగే ఎవ్రీ మంత్ కూడా డైలీ your యువ అనే కార్యక్రమం జరుగుతుంది. నేను చాలా సార్లు కాల్ చేస్తున్నా, ఎప్పుడు నాకు కనెక్ట్ అవ్వట్లేదు. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఏమైనా కనెక్ట్ అయితే TTD వారికి మీ యొక్క విజ్ఞప్తిని చేరవేయండి. స్వామివారి భక్తుల నుంచి ఎన్నో వినతులు వెళ్తే గానీ వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారండి. అందుకని పదే పది సార్లు చెప్తున్నా, ఎవ్రీ మంత్ కూడా డైలీ your యువ ప్రోగ్రామ్ అవుతుంది. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తేనే కాల్ చేసి మీ ఒపీనియన్ కూడా వాళ్ళకి చేరవేయండి. ఈ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్ వచ్చేసి పదహారు వందల రూపాయలు కాస్ట్ ఉంటుంది. ఈ హోమం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి మార్నింగ్ పదకొండు గంటల లోపు ఉంటుంది. అలాగే హోమం చేసిన తర్వాత, హోమం అయిపోయిన తర్వాత ఏదైతే ఎస్విసి వేద పాఠశాల ప్రోటోకాల్ ప్రకారంగా పండితులు ఉంటారో వాళ్ళ ద్వారా మనకి వేద ఆశీర్వాదాలు కూడా ఉంటాయండి. ఏదైతే హోమం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ పూట మనకి కొండపైన దర్శన భాగ్యం కల్పిస్తారు. అది కూడా మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉంటుంది అనమాట. యాక్చువల్ హోమం cost five hundred rupees plus three hundred rupees అనేది స్పెషల్ ఎంట్రీ దర్శనం అనమాట. So total eight hundred rupees కాబట్టి టూ మెంబర్స్ కలిపి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అలాగే అని చెప్పేసి మీ అతి తెలివి ప్రదర్శించారనుకోండి, భయ్యా మేము ఒక్కలమే ఉన్నాము మరి మాకు five hundred plus three hundred rupees eight hundred rupees అయిపోతుంది అంటే కాదండి. కంపల్సరీ శ్రీనివాస దివ్యానుగ్రహం టికెట్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. అది ఒకరు వెళ్ళినా అంతే కష్టపడుతుంది, ఇద్దరికి వెళ్ళినా అదే కష్టపడుతుంది అనమాట. ఇది మీరు గమనించగలరు. అలాగే లాస్ట్ వన్ వచ్చేసి SSD టోకెన్లు. ఈ టోకెన్ల టైమింగ్స్ కూడా చేంజ్ చేయడం జరిగింది అనమాట. నేను యాక్చువల్గా మార్చిలో వెళ్ళా. మార్చి వెళ్ళేటప్పుడు రాత్రి తొమ్మిది గంటలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే జూన్లో వెళ్ళానో అప్పుడు వచ్చేసి ఈవినింగ్ నాలుగు గంటలకు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడున్న సినారియో ప్రకారంగా భక్తుల యొక్క రద్దీ తాకిడి ఎక్కువ అవడం వల్ల TTD వారు ఏం చేస్తున్నారంటే వాతావరణ క్లైమేట్ ఎలాగైతే చేంజ్ అవుతుందో వాళ్ళ నిర్ణయాలు కూడా అంతే ఫాస్ట్గా చేంజ్ అవుతాయి అనమాట. సో ఏదైతే ఇది వరకు లాస్ట్ మంత్ వరకు ఈవినింగ్ నాలుగు గంటలకు ఇవ్వడం టోకెన్స్ ప్రజెంట్ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. సో ఇప్పుడు ఇప్పుడు ఏం చేశారంటే గంట గంటకి టోకెన్లు ఇస్తూనే ఉన్నారంట. ఇది ఒక అప్డేట్ అనమాట. పన్నెండు గంటలకు ఇస్తారు, ఒంటి గంటకి ఇస్తారు, రెండు గంటలకు ఇస్తున్నారు, మూడు గంటలకు ఇస్తున్నారు. భక్తులు వస్తున్న కొద్దీ టోకెన్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలాగే అని చెప్పేసి టోకెన్లు పర్ డేకి ఎన్ని లిమిటేషన్ ఉంటే ఆ లిమిట్ వరకే టోకెన్లు ఇస్తున్నారండి. ఇది మీరు గమనించగలరు. అలాగే ఈ SSD టోకెన్లు అనేవి రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసం, అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉన్న శ్రీనివాస కాంప్లెక్స్ లోను, అలాగే భూదేవి కాంప్లెక్స్ లో కూడా ఈ టోకెన్స్ ఇష్యూ చేస్తున్నారండి. యాక్చువల్గా ఈ టికెట్లు అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎక్కడ కూడా రూపాయి కూడా పే చేయవలసిన పని ఉండదు. పైగా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్లకు SSD టోకెన్లకి ఏమైనా వేరియేషన్ ఏమైనా ఉంటుందని చెప్పేసి చాలా మంది కామెంట్ చేయడం జరిగిందనమాట. యాక్చువల్గా ఆన్లైన్లో ఏవైతే మూడు వందల రూపాయల టికెట్లు తీసుకుంటామో దానికి ఈక్వల్ గానే ఈ SSD టోకెన్లు ఉంటాయండి. అవి ఏంటంటే అడ్వాన్స్ బుకింగ్గా త్రీ మంత్స్ బిఫోర్గా మనం ఆన్లైన్లో తీసుకుంటాం. ఇది ఏంటంటే TTD వారు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోనే వన్ డే బిఫోర్గా కరెంట్ బుకింగ్ పద్ధతిలోనే ఉచితంగా మనకి స్వామివారి యొక్క దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుంది అనమాట. ఏవైతే three hundred rupees special entry దర్శనం ఉంటుందో దానికి ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది. సో దీనికి కూడా అంతే ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. అలాగని చెప్పేసి రెండిట్లు కూడా సేమ్ క్యూ లైన్ ఉండదండి, దేని దానికి సపరేటే ఉంటుంది. ఏవైతే SSD టోకెన్స్ ఉంటాయో వాటంతటికి కూడా ఒకటే క్యూ లైన్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ రూపీస్కి మాత్రం సపరేట్ క్యూ లైన్ ఉంటుంది. వాటిని వీటిని ఎక్కడ కూడా మెర్జ్ చేయడం కానీ కలపడం కానీ ఒకటే లైన్ మాత్రం ఉండదు. చాలామంది కామెంట్ చేశారు, అందుకే ఈ డౌట్ అనేది క్లారిఫై చేస్తున్నా. దేని దానికి సపరేట్గా ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీరు విష్ణు నివాసంలో తీసుకున్న, శ్రీనివాస కాంప్లెక్స్ టోకెన్లు తీసుకున్నా, అలాగే భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఉన్న దగ్గర టోకెన్లు తీసుకున్నా దేని ద్వారా అయినా మనం నడిచి వెళ్ళొచ్చు అండి. ఎక్కడ కండిషన్స్ ఏమి ఉండవు. టోకెన్ తీసుకొని మనకు నచ్చినట్లు మనం నడిచి వెళ్ళొచ్చు. అది శ్రీవారి మెట్టు మార్గం ద్వారా నడిచి వెళ్ళొచ్చు, అలిపిరి నడక మార్గం ద్వారా వెళ్ళొచ్చు. ఇంకొక ఇక్కడ మేజర్గా మీరు గమనించవలసింది ఏదైతే ఉందో, ఏదైతే దివ్య దర్శన టోకెన్ మాత్రం ఉంటుందో, అంటే యాక్చువల్గా ఇవి ఇది వరకు శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చేటోళ్ళు, దాన్ని ఇప్పుడు ఏం చేశారంటే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఇస్తున్నారు. దానికి సపరేట్ కౌంటర్ ఉంటుంది, దివ్య దర్శన టోకెన్ అంటారు వాటిని. ఏదైతే దివ్య దర్శన టోకెన్ మాత్రం తీసుకుంటామో ఆ టోకెన్ ద్వారా మాత్రం కంపల్సరీ అండ్ మ్యాండేటరీగా మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి. వెళ్ళి పన్నెండు వందల మెట్ల దగ్గర స్కానింగ్ చేయించుకోవాలి. అట్లయితేనే ఆ టికెట్ వ్యాలిడ్ అవుతుంది. SSD టోకెన్ గురించి చెప్తున్నా అండి. ఎవరైతే పన్నెండు సంవత్సరాల పిల్లలు ఉంటారో వాళ్ళకి టోకెన్ అనేది అవసరం ఉండదు, వాళ్ళు క్యూలో నిలబడాల్సిన పని లేదు. మిగతా వాళ్ళు ఎవరికి టోకెన్లు కావాలనుకున్నా వాళ్ళందరూ కూడా క్యూలో నిలబడి ఆధార్ కార్డుతో మీరు టోకెన్ తీసేసుకోండి. క్యూ లైన్లో ఎంటర్ అయిన తర్వాత ఏదైతే మెయిన్ కౌంటర్లోకి వస్తారో అక్కడ మీకు ఆల్రెడీ డిస్ప్లే మీద రేపటి తాలూకా టైమింగ్ స్లాట్స్ మీకు అక్కడ కనిపిస్తాయి అనమాట. దాని ప్రకారం మీరు టోకెన్లు తీసేసుకోండి. చాలా మంది నాకు కామెంట్లో అడిగారు, morning time S S D token timings ఉంటాయని. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల లోపు టైమింగ్స్ ఉన్న స్లాట్లే TTD వారు రిలీజ్ చేస్తారు. మార్నింగ్ టైం స్లాట్స్ మాత్రం రిలీజ్ చేయరు. ఇది మీరు గమనించగలరు. ఇవన్నీ TTD నుంచి మేజర్గా చేంజ్ చేసిన అప్డేట్స్ మీకు చేరవేయచ్చని నేను అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఫాలో అవుతుండండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ విషయాలు పది మందికి చేరువ అవ్వాలన్నా, ఈ మన వీడియో బూస్ట్ అవ్వాలన్నా మీరు చేయాల్సింది ఏంటంటే మన వీడియోకి లైక్, కామెంట్ పది మందికి షేర్ చేయండి. మీరు తిరుపతి రాకపోయినా ఎవరైనా తిరుపతి వెళ్ళేటోళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనుకుంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్టు అవుతుంది అనమాట. సో మీరు ఏం చేస్తారంటే ఈ ఇన్ఫర్మేషన్ పది మందికి రీచ్ అవ్వాలంటే కంపల్సరీ యూట్యూబ్ కూడా మన వీడియోస్ పుష్ చేయాలంటే ఎంగేజ్ వస్తేనే యూట్యూబ్ అనేది మన వీడియోస్‌ను పుష్ చేస్తదనమాట. సో దానికి మీరు చేయాల్సిందంటే ఏమి లేదండి. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అర్థం కాకపోతే చెప్పండి. మళ్ళా మళ్ళా వీడియో చేస్తున్నా, ఏమైనా ఫాస్ట్‌గా ఉన్నా, మీకు క్లారిటీగా అనిపించకపోయినా కామెంట్ చేయండి. నేను ఎటువంటి ఫీల్ అవ్వను. మళ్ళా మళ్ళా మీకు వీడియో చేసి పెడతాను అనమాట. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. జై హింద్.